హాయ్ అండి. ముందుగా అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మరి మీరు ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా అండి? చూడండి, సాయి కేకు తేగానే నేను తీస్తా, నేను తీస్తా, నేను తీస్తాను ఒకటే గోల కేక్ తెచ్చినప్పటి నుంచి. సరే అని వాళ్ళ మామ ఓపెన్ చేసి పెట్టిండండి. అసలు ఫ్రిడ్జ్ కేక్లాగా కేక్ అసలు ఫ్రిడ్జ్లో కానీ కూడా పెట్టలేదండి. నేను తీస్తా, నేను తీస్తా, కేక్ కట్ చేయడానికి ఇంకా టైం ఉంటే కానీ కూడా నేను తీస్తాను, నేను తీస్తాను అని పట్టుబడితే వాళ్ళ మామ తీసిండు. అగోండి, అది పెట్టేసిండండి. క్యాండిల్ పెట్టేసిండు. ఎప్పుడు కోయాలి, ఎప్పుడు కోయాలి అని కేక్ ఉంటే అయిపోయి ఎప్పుడు కోయాలి, ఎప్పుడు కోయాలి ఇదే ఉంటుంది అనేసి వాళ్ళ మామ ఫోటో తీస్తా మంచిగా కూర్చున్నాను. నేనే అమ్మో అస్సలు భయపడతలేడండి. నాకు నాకన్నా భయం అయింది అది అంటే చూడండి ఎంత సంతోషంగా అసలు ఏం భయపడతలేడు సాయి. కానీ మ్యారేజ్ డే అయితే మా మ్యారేజ్ డే అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. చాలా మంచిగా జరిగింది. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి. మా వారు నా మ్యారే మా మ్యారేజ్ డేకే ఇంకొకటి బండి కొన్నాడు కదండి, గుర్తుంటుందని మ్యారేజ్ డేకే బండి కొన్నాడు మా వారు కూడా. మేము చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయినామండి. మా వారు బండి కొన్నారు. ఇంకా కేక్ కట్ చేస్తుంటే నేను కట్ చేస్తాను, నేను కట్ చేస్తాను అంటే సరే అని ఇక సాయినే కట్ చేయించినామండి. అగ వాళ్ళ ఫస్ట్ వాళ్ళ నాన్నకి పెట్టకుండా వాళ్ళ అమ్మకే పెడుతున్నారు, తర్వాత వాళ్ళ నాన్నకి పెడుతున్నారండి. వాళ్ళిద్దరు కేక్ కట్ చేసిండ్రు, నేను చెయ్యి ఇట్లా పట్టుకున్నానండి అంతే. ఇక మా ఇక నేనేమో మా వారికి పెడుతున్నా అండి కేక్. ఫస్ట్ నేను మా వారికి పెట్టిన, మా వారు నాకు పెట్టిండండి. మ్యారేజ్ డే సెలబ్రేషన్ అయితే చాలా అంటే చాలా మంచిగా జరిగిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయినామండి మేమందరము. ఇంకొకటి బండి కూడా ఒక అసలు బండి మ్యారేజ్ డే రోజే తీసుకుంటామని కూడా అనుకోలేదండి. ఈమె మా వదినమ్మ అండి. ఈమె మా వదినమ్మ. ఈ వదినమ్మ సెకండ్ వదినమ్మ ఈమె. ఇంకా వాళ్ళ అత్త మా కేక్ తినిపించనీకి వస్తే అత్తకు నేను పెడతా, నేను పెడతా అని వాళ్ళ అత్త కేక్ పెడుతున్నాడండి సాయి. వాళ్ళ ఇంకొక అత్తని పిలుస్తున్నాడు, అత్త దా దా ఆ పెట్టుకో ఆ పెట్టుకో అని పిలుస్తున్నాడు. వస్తా నాన్న వస్తా అని అంటుంది. వాళ్ళ అత్త వీడియో తీస్తున్నందుకు వస్తా నాన్న వస్తా అని అంటుంది. అబ్బో సాయి బర్త్ మ్యారేజ్ డే రోజు అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అయిందంటే అంత హ్యాపీ. కేక్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి కేకు. ఈమె మా వదినమ్మ, మూడో వదినమ్మ అండి ఈమె. ఇంకా వాళ్ళ అత్త కేక్ అప్పటి నుంచి పిలిచిండు అత్త దా దా అని అంటే ఇప్పుడు వచ్చిందమ్మ, ఇప్పుడు తినిపిస్తుంది. కేక్ అస్సలు తినాలని అనిపిస్తలేదండి, అస్సలు తినాలని అనిపిస్తలేదు కేకు. మళ్ళీ అన్నం తినాలి కదా. ఇగో ఎంతగానో అంత కేక్ పెడితే వద్దొద్దమ్మ వద్దొద్దమ్మ అని అంటే కానీ కూడా ఏ ఏం కాదు ఏం కాదు పట్టు పట్టు వీడియోలో పడాలి కదా అని పెట్టింది. అగోండి ఎట్లా గుక్కింది అసలు కేకు, అది ఎట్లా గుక్కింది. మా సాయేమో వాళ్ళ అత్త నాకు కేక్ పూసిందని మా సాయి ఏమో వాళ్ళ నాన్న కేక్ పూస్తున్నాడండి.
అస్సలు ఒక్కసారి నోట్లో గుక్కేసరికి అంత ఎట్లనో అనిపించిందండి కేకు. అబ్బా, అంత ఎట్లనో అనిపించింది. అంత శారీకి అంటుతుందేమో అని అనుకున్నా కానీ శారీకి అయితే అస్సలు అంటలేదండి. మ్యారేజ్ డే అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. వాళ్ళ నాన్నకి నేను పూస్తాను నాన్న, నేను పూస్తాను నాన్న అంటున్నాడు. మేము ఈయన మా అన్న అండి, ఈయన మా అన్న. ఫస్ట్ నాకే పెట్టిండండి కేక్, తర్వాత మా వారికి పెట్టిండండి. మా వదిన మా భర్త అండి, థర్డ్ అన్న భర్త మా అన్నయ్య. ఇప్పుడు విష్ చేస్తున్నాడండి మా అన్న. మార్నింగ్ విష్ చేసిండు కానీ కేక్ విష్ కేక్ పెట్టిన తర్వాత కానీ కూడా విష్ చేసిండండి. మా వారు వీడియో తీస్తానంటే ఎందుకు ఏమొద్దు వీడియో అని అన్నారు. ఇక నేనే ఇక వీడియో కేక్ కేక్ పెడుతుంటే కేక్ కట్ చేసేటప్పుడు వీడియో తీద్దామని వీడియో తీపించిందండి. ఇక కేక్ అందరికీ పంచాలి కదండి, అందరికీ పంచాలి కదా. సరే అని ఇక మేమైతే మా మ్యారేజ్ డే స్పెషల్ అయితే వంటలు చేసేసానండి. ఇక అందరం కూర్చున్నామండి అన్నం తినడానికి. అన్నం తినడానికి అయితే అందరం కూర్చున్నాము. అందరికి అన్నం పెడుతున్నానండి. బగారా రైస్ చేశానండి. మ్యారేజ్ డే స్పెషల్ వచ్చేసి bagara rice with chicken curry. Chicken curry చేశానండి. కానీ ఏ మాటకు ఆ మాటనే అండి, చికెన్ కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా అయిందండి. అసలు చాలా మంచిగా అనిపించిందండి. కానీ మేము అన్నం తినే వరకు చాలా లేట్ అయిపోయిందండి. మేము తినుడు స్టార్ట్ చేసి టెన్ థర్టీ అవుతుందండి ఇప్పుడు. పల్పి ఆరెంజ్ తెచ్చిండు, ఇంకొకటి థమ్స్అప్ కూడా తెచ్చిండండి మా వారు. ఏది తాగేటోళ్ళకి అదే, పల్పి ఆరెంజ్ తాగేటోళ్ళకి పల్పి ఆరెంజ్, థమ్స్అప్ తాగేటోళ్ళకి థమ్స్అపే తీసుకొచ్చిండండి. మంచిగానే అంటే చాలా మంచిగా జరిగిందండి భోజనాలు కానీ కూడా. మా వదినమ్మకి నేను కేక్ పెట్టలేదని ఆమెకు తీసుకుపోయి కేక్ పెడుతున్నానండి. కేక్ పెడుతున్నాను. మా వదినమ్మ కానీ కూడా పూసి కేక్ పూస్తుంటే కానీ కూడా అసలు ఏమంటలేదు, గప్చుప్న కూర్చొని పోపించుకుంటుంది. అసలు ఏమంటలేదు కేక్ పూస్తుంటే కానీ కూడా. నాకైతే ఫుల్ నవ్వొచ్చి అసలు కేక్ కోస్తుంటే ఎవరన్నా అంటారు కదండి, ఏ వద్దే వద్దే అని అంటారు, అస్సలు అట్లా కూడా అంటలేదండి. ఇక సాయికి వాళ్ళ మామ గిఫ్ట్ ఇస్తుండు.
సాయి అట్లా చీరేసుకొని కూర్చున్నావు ఎందుకు అట్లా కూర్చున్నావు?
అబ్బో కళ్ళు మూసుకో కళ్ళు మూసుకో కళ్ళు మూసుకో కన్నయ్య అంటే కళ్ళు మూసుకున్నాడు.
అమ్మో కళ్ళు కూడా మూసుకుంటున్నావు ఎందుకు నాన్న? ఆ? మీ మామ సర్ప్రైజ్ తెచ్చిండు అందుకనే కళ్ళు మూసుకుంటున్నావు.
అస్సలు ఎట్లా చేస్తుండండి అంటే అట్లా చేస్తుండు.
సరే మూసుకోమని.
ఒక కుదురుగా కూర్చుంటలేను. వాళ్ళ మామ సాయికి ఒక గిఫ్ట్ తెచ్చిండండి.
వావ్ సర్ప్రైజ్, వావ్ అందులో ఏముంది కన్నయ్య సర్ప్రైజ్లో ఏముంది నాన్న?
గిఫ్ట్ తెచ్చిచ్చి ఓపెన్ చేయాలా సాయి, నువ్వే ఓపెన్ చేయాలా, మీ మామ కాదు నువ్వే ఓపెన్ చేయాలని చెప్పినాను.
నీకు ఓపెన్ చేయొస్తుందా?
నువ్వే ఓపెన్ చేయాలా నాన్న అని అంటే నాకు ఇప్పనీకి రాదు కదమ్మా అని అంటున్నా.
వస్తుందా
అయినా నువ్వే ఓపెన్ చేయాలి సాయి అని. వాళ్ళ మామ చూడు, వాళ్ళ అల్లుడు కష్టపడొద్దు అన్నట్టు వాళ్ళ మామనే తీసిస్తున్నాడు.
నువ్వే తీ నాన్న, నువ్వే తీ. ఆగా సాయే తీయాలి, సాయే తీయాల.
వద్దా నాని అస్సలు వద్దు, ఆననే తీయాలా సాయే తీయాలని చెప్పిన నేను.
చూద్దాం ఏముందో, నువ్వే తీయాల కన్నయ్య,
చూద్దాం సాయి ఎంతసేపటికి తీస్తాడో అని అనుకుంటాగు తీస్తు తీస్తున్నాడు చూడండి గిఫ్ట్.
నువ్వే తీ. తీ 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 తీ. ఏమొచ్చిందో చూడాలి ఇప్పుడు అందులో. అరే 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 నాన్న, ఏముంటుంది అనుకుంటున్నావు నువ్వు?
అందులో ఏముంది ఏముంది అని అడిగితే కానీ చెప్తా అది సర్ప్రైజ్ సర్ప్రైజ్ లాగానే అని అంటున్నారండి.
ఏముంటుంది అనుకుంటున్నావు సాయి అందులో?
సర్ప్రైజ్ అంతే. నువ్వు ఉండనే ఏమని రా ఏమని ఉండని.
కానీ ఏ మాట కామాటనే చెప్పుకోవాలి కానీ ఓ వాళ్ళ మామ గిఫ్ట్ తెచ్చిండని, వాళ్ళ వాళ్ళ
వా నాన్న, నీకు పెద్ద సర్ప్రైజ్ వచ్చింది నాన్న. మీ మామ పెద్ద సర్ప్రైజ్ తీసి
సర్ప్రైజ్ గిఫ్ట్ అంటే ఓ అబ్బా, అది ఏమని ఉండని.
మామ గిఫ్ట్ తెచ్చిండని సాయి ఎంత మంచిగా ఫీల్ అవుతున్నాడు, అంత మంచిగా ఫీల్ అవుతున్నాడు. సాయికి అసలు ఇప్పడానికి కూడా వస్తలేదు.
అది చూడలే అసలు
వాళ్ళ మామనే
అలా ఇచ్చేసాను
పట్టుకొని మళ్ళీ కొట్లాడతాడు.
ఇప్పేసిండండి, వాళ్ళ మామనే ఇప్పి
ఇచ్చేసాను. ఆననే తీయండి, ఆననే తీయండి,
కనిస్తారా?
ఇస్తున్నాడు.
ఆననే తీయని.
అరే టైట్ ఉంది.
ఏమనకనా
నాకు ఎట్లా చూస్తున్నా అందులో ఏముంది ఏముంది
అగో అల్లునికి
నేనే చేసి
అని చూస్తున్నా చూడండి.
ఇంత కూడా ఏం కావద్దన్న వాళ్ళ మామ, వాళ్ళ మామ బాధ.
అగ్గా వావ్, గిఫ్ట్ అనేసరికి ఆయన ముఖంలో ఆనందం
తినండి.
ఓ అరే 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 అరే
చూడు. అగ్గ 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 ఎట్లా
ఏ
అరే అరే
వీక్తున్నారు. అమ్మ ఏం గిఫ్ట్
ఇంటి పని నేను గిఫ్ట్ పెడతారా?
అరే అరే
ఏం గిఫ్ట్ అన్నట్టు
ఏంట్రా చిన్న
వా, ఏంది నాన్న అది?
ఇట్లా వీక్తుండు.
ఏంది అది? తీ
వావ్, ఏం గిఫ్ట్ కన్నయ్య,
ఒకటి పెట్టిండు కదా అల్కాల్.
ఏం చేసి అమ్మా,
ఓపెన్ చేయి కన్నయ్య,
సరిపక్క తలకాయ దాన్ని అంటే
ఎన్ని అలుకులు చేస్తావా?
ఓపెన్ చేయి ఓపెన్ చేయి అంటే
ఓయ్
ఆల్రెడీ ఒకటి తెచ్చి నిలగొట్టిండు బాబు, మళ్ళీ ఇంకోటి తెచ్చినా.
మళ్ళీ ఇది ఉంది కదమ్మా, మళ్ళీ తీయాలా అని అంటున్నాడు.
అది ఎవరు ఇరగొట్టిండ్రు? అమ్మ ఇరగొట్టిందని చెప్తున్నాడు ఇప్పుడు అందరికి, అమ్మ ఇరగొట్టిందని.
సరే అని వాళ్ళ మామనే ఓపెన్ చేసి ఇచ్చిండండి. సాయి అసలు ఆడ ఏమి ఇప్పలే, అంతా వాళ్ళ మామనే ఇప్పిండండి.
ఎవరు ఇరగొట్టినా అమ్మ ఇరగొట్టిందనే చెప్తాడు.
వాళ్ళ మామనే ఇప్పిండు. తెరువు కన్నయ్య, చూపి చూపి ఏముంది చూపి అని అని అంటుంటే వెయిట్ అమ్మా వెయిట్ అంటుండు.
దాని తలకాయ ఏం చేస్తావు? ఇందాక సర్పక్క తలక తలకాయ అంటే సర్పరాని నేను తిన్నామని చెప్తున్నాడు.
అవునా నాన్న? సర్పరా నువ్వు ఇద్దరు తిన్నారా?
ఎట్లా నవ్వుతుండో చూడండి సాయి అసలు.
ఓపెన్
ఏముంది నాన్న చూపి చూపి అంటే వావ్ ఏం గిఫ్ట్, వావ్ అల్క్.
వా, ఓపెన్ చేయకు నాన్న. ఏంటిది అది? ఏంటిది? హే, ఏంటిది ఏంటిది? చూపి చూపి చూపి, ఏది చూపి కన్నయ్య.
ఇంతకుముందు వాళ్ళ మామని ఒకటి అల్కు బొమ్మ తెచ్చిండండి. అల్కు బొమ్మ ఇరగొట్టిండు. ఇరగొట్టి అది అమ్మ ఇరగొట్టిందని చెప్పిండు వాళ్ళ మామకు.
వావ్, మామ అలుకు తెచ్చిండా నాన్న? వావ్, నీ అలుకు బాగుంది నాన్న.
అన్నీ అమ్మ ఇరగొట్టిందనే చెప్తాడు.
అలుకు స్ట్రాంగ్గా ఉంది కదా నాన్న.
ఆన ఇరగొట్టినా అమ్మ ఇరగొట్టిందనే చెప్తాడు.
వావ్, చేతులు గీతులు స్ట్రాంగ్ ఉన్నాయి నాన్న అలుకు.
అల్కు తెచ్చిండని అగ్గో ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంతకుముందు అల్కు తెచ్చిన దాంట్లో దాని తలకాయ ఇరగొట్టిండు.
లింగాన అది నీకు కాదు, అది నాన్నకు.
తలకాయ
అమ్మో, అలుకు బాగానే
నీకు నేను నాన్నకి
ఇరగొట్టింది మళ్ళీ అలుకు కావాలంటే
నిలబడ్డది రోయ్.
ఇచ్చినాక నువ్వు తీసుకుంటా.
మళ్ళీ అలుకు బొమ్మ తీసుకొచ్చిండు వాళ్ళ మామ.
ఈ అలుకు దగ్గర ఆడుకో.
ఆహా, నాన్నకి ఇచ్చిన తర్వాత నువ్వు వాటి నువ్వే తీసుకుంటావు.
ఇంకో గిఫ్ట్ వాళ్ళ నాన్నకి తెచ్చిన గిఫ్ట్ కానీ కూడా అది కూడా నేనే ఇప్పుతా నేనే
ఇట్లా ఫోటో తీసుకుంటా, ఫోటో తీసుకుంటా.
ఇది ఉంది కదా బుజ్జి.
ఇప్పుతా అని అంటున్నాడు. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇది.